మనకు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి యొక్క ఆర్థిక సహాయంతో గత సంవత్సరన్నర కాలంగా మనకు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారు నెల నెలా పింఛన్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వాళ్ళు క్రమం తప్పకుండా మనకు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ వారు మనకు సహాయం చేస్తున్నారు. అందులో భాగంగానే మనం ఈ నెలకు సంబంధించి మనం ముఖ్య అతిథిగా కొంతమంది చేతులు ఇప్పిస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు మనం మన ఆశ్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు, గౌరవనీయులు, చాలా నిరుపేద స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయిగా ఎదిగి ఎంతోమంది పేదలకు అందరికి అభయం ఇస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నా అంటూ అభయం ఇస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు శ్రీ అంజుమన్ కమిటీ ప్రొద్దుటూరు అధ్యక్షులు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ ముక్తియార్ గారిని స్టేజ్కి రావాల్సిందిగా కోరుతున్న ఆహ్వానం చేస్తున్నాము. అలానే ఆశ్రమ నిర్వాహకులు సుబ్బరాయుడు గారిని కూడా స్టేజ్కి రావాల్సింది. అలానే మాకు ప్రతి నెల మాకు ప్రొద్దుటూరులో మాకు ఎటువంటి సపోర్ట్ ఉన్నా సహాయం చేసే మా ఆదరణ సేవా సంస్థ అధ్యక్షులు వైఎస్ఆర్ సత్యనారాయణ కూడా స్టేజ్కి రావాల్సింది కోరుచున్నాను. మా రఘుని కూడా స్టేజ్కి రావాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరూ తెలిసిన విషయమేమా, మనకు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వాళ్ళు గత సంవత్సరాల కాలంగా మన ఆశ్రమానికి సహాయం చేస్తున్నారు. వాళ్ళందరూ ఏమి పెద్ద పెద్ద కోటీశ్వర్లు, పెద్ద పెద్ద కోట్లుండి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఏమి కాదు. సామాన్య మన మాదిరే నిరుపేద మధ్యతరగతి వ్యక్తులు జీవనభృతి కోసం కువైట్, గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళి అక్కడ ఎన్నో కష్టాలు పడతారు. మీకు తెలిసిందే, కువైట్లో పనులు అంటే ఏ విధంగా ఉంటాయో, ఎంతో కష్టాలు పడుతుంటారు. ఆడ సేటు డబ్బులు ఇస్తాడు, ఒకసారి ఇయ్యడు, పాస్పోర్ట్ లాగేసి ఇలా రకరకాల కష్టాలు పెడుతూ ఉంటాడు. అలాంటి వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ కువైట్ ఇక్కడ అక్కడ దేశాలలో నెల నెల తమకు వచ్చిన జీతంలో మాతృభూమికి ఏదైనా సేవ చేయాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా 11 ఆశ్రమాలకు వాళ్ళు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ అనే సేవా సంస్థ ఏర్పాటు చేసి నెల నెల 11 ఆశ్రమాలకు 20,000 రూపాయలు క్రమం తప్పకుండా వేస్తూ ఉంటారు. మన పింఛన్ కూడా ఒక్కోసారి లేట్ అవుతుంది, ఒక రోజు లేట్ అవుతూ వస్తుంది. కానీ ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు మన క్రమం తప్పకుండా నెల నెల గత సంవత్సర కాలంగా మనకు ఆశ్రమానికి సాయం చేస్తున్నారు. కనుక ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలని, వారందరూ కూడా ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్లో ఉన్న సభ్యులందరూ కూడా మీ యొక్క ఆశీస్సులు, మీరంటే వాళ్ళు దాదాపు అందరూ 35-40 లోపల వాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ పిల్ల పాపలు అందరూ ఉన్నారు. ఇక్కడ ఉండే పెద్దలు మీరు దాదాపు వాళ్ళందరికీ అమ్మమ్మ వయసు, వాళ్ళ తల్లిదండ్రుల వయసు మీ అందరికీ ఉంటుంది. కనుక మీ యొక్క ఆశీర్వచనాలు, ఆశీర్వాదాలు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వాళ్ళందరికీ ఉండాలని, భవిష్యత్తులో ఇటువంటి ఆశ్రమాలకు ఎన్నో ఉన్నాయో వాటిని కూడా వాళ్ళ ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వాళ్ళు సహాయం చేసే శక్తి వాళ్ళకి దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటే ధన్యవాదాలు. జై హింద్, నమస్తే.
సోదరుడు ఆదరణ సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ బైసన సత్యనారాయణ గారిని మన కార్యక్రమం ఉద్దేశించాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారము. అలాగే వేదికను అలంకరించినటువంటి టీడీపీ నాయకులు, జిల్లా కార్యదర్శి ముక్తార్ గారికి, ఈ కార్యక్రమానికి పిలవగానే ఇక్కడికి విచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముందుగా ఇక్కడికి వచ్చిన వెంటనే అన్నగారు ఒక మాట అడిగారు, ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ అని పేరు ఉంది కదా, ఆర్కే అంటే ఏంది, దాని అర్థం అని అడిగారు. ఆర్కే అంటే గిన వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టినారో మాకైతే తెలియదు. నా దృష్టిలో అయితే ఆర్కే అంటే రెక్కల కష్టం నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రెక్కాడంది డొక్కాడంది ఒక సామెత ఉంది. ఎంతో కష్టపడి వాళ్ళు కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ నుండి వెళ్ళి ఎక్కడో కష్టాలు పగలనక రాత్రనక కష్టమోర్చి వాళ్ళు తిని తినక సంపాదించి ఇక్కడ వారి కుటుంబానికి డబ్బులు చేర్చడం అయితే ఏం కాకుండా ఇక్కడ ఉండే వారి వృద్ధులకు కూడా వారి చేతి నుంచి సహాయం చేస్తున్నారు. కాబట్టి వారికి పేరున పేరున హృదయపూర్వక ధన్యవాదాలు కాదు, శిరస్సు వంచి పాదాభివందనం కూడా చెప్పచ్చు. అలాగే ఇంకో విషయం చెప్పాలంటే కష్టం విలువ తెలిసిన వ్యక్తి ఎవరంటే ముక్తారని నా అభిప్రాయం. ఎందుకంటే అన్నగారు కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడనేసి ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరిని, అంటే చిన్నపిల్ల వాళ్ళకి తెలియదు, ప్రతి స్థాయిలో ఉండే వారికి ప్రతి ఒక్కరిని తెలుసు అన్న ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చారంటే కష్టం తెలిసిన వ్యక్తి ముక్తారని నేను గర్వంగా చెప్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి అన్నగారు వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
మాకు ఏదో పుణ్యం రావాలనో, మేమేదో తప్పు చేస్తే దేవుడు క్షమించాలనో, ఈ ఈ ఈ పని ఎవడైనా చేయనియండి, తన కోసం చేసుకునేట్టే కానీ ఇతరుల కోసం చేసేది కాదు. అది ఫస్ట్ మనం అందరం గమనించాలి. ఇప్పుడు యాడో భారతదేశం వదిలిపెట్టి విదేశాల్లో ఉండి మన ప్రాంతంలో ఉండే వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, వేరే వాళ్ళకు కానీ ఆశ్రమాలు జరిపించేటోళ్ళకు వాళ్ళకు ఏదైనా సహాయం చేయాలనే మంచి గుణం రావడం కూడా చాలా సంతోషం. వాళ్ళు ఇంత దూరం ఆలోచించి వాళ్ళ భార్య పిల్లలను వదిలిపెట్టి ఆడ సంపాదిస్తూ ఆ ఆలోచన చేసి మన ప్రాంతంలో ఉండేటోళ్ళకు ఇంత ఖర్చు పెట్టాలనే ఆలోచన రావడం కూడా మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వాళ్ళకు అన్ని విధాలా బాగుండాలని చెప్పి దేవుడిని కూడా కోరుకుంటున్నాం. ఇలాంటి ప్రాంతంలో మనమందరం కూడా ఎంతోమంది అందరూ కూడా ఒకళ్ళకొకరు సహాయం చేసుకునే గుణం కలగాలి. వాళ్ళైతే ఆర్కే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, రాజంపేట, ప్రొద్దుటూరు అన్ని ఊళ్ళ నుంచి పోయి చేస్తున్నారు. మన ప్రొద్దుటూరు ప్రాంతంలో కూడా చాలామంది షౌకారులు ఉన్నారు, పుట్టినరోజులు చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, లక్షల లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే వృద్ధాశ్రమాలకు కూడా ఏదైనా చేయాలనే భావన మన అందరికీ కలగాలి. మన అందరికీ కలిగినప్పుడు అందరిలో సంపాదించుకునే సంపాదనలో అందరికీ ఉపయోగపడుతుంది.
ఉపయోగపడిందని వాళ్ళు ఎవరైతే ఇస్తారో వాళ్ళకే పుణ్యం, కానీ తీసుకునే వాళ్ళకేం కాదు. కాబట్టి మేము కోరుకునేది ప్రొద్దుటూరు ప్రాంతం కానీ ఎక్కడైనా కానీ మన వాళ్ళందరూ మనం సంపాదించిన దాంట్లో కొంతమందికి సహాయం చేయాలనే గుణం మనకు ఉండాలా. దానివల్ల మనకే ప్రయోజనం కానీ మనకు వేరేది పోయేదేం లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ ప్రోగ్రాంను పిలిచి నాకు అధ్యక్షత ఇచ్చిన దానికి ఈ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు సహాయశక్తులు ఏమైనా ఉంటే నాతో పని అవుతుందంటే ఈ వృద్ధాశ్రమంకి ఎప్పుడైనా మీరు రాండి, నా సాయశక్తుల ఏ పనైనా నేను చేసి పెడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న మొత్తం కూడా చూడు.
ఆడికి పోదామా? ఆడికి పోదామా?